శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రతి దుఃఖము, దేవతల ఊరడింపు. నారద మహర్షి అంబరీష మహారాజుకు వైశాఖ మహత్యం వివరిస్తూ ఇట్లనెను. మిథిలాపతి యగు శృతకీర్తి శృతదేవుని ముక్కంటి కంటి మంటకు ఎరైన ఆ మన్మధుని జన్మ ఎట్టిది? అతడు చేసిన కర్మ వల్ల అతడు ఎట్టి దుఃఖం అనుభవించినో వివరింపమని కోరెను. శృతదేవుడు ఇట్లనెను. కుమారస్వామి జన్మకథ పవిత్రమైనది. విన్నంతనే చేసిన పాపములన్నీ నశించెను. కీర్తిని పుత్రులను కలిగించును, ధర్మబుద్ధిని కలిగించును, సర్వరోగములను హరించును. అట్టి మహత్తరమైన కథను చెప్పుచున్నాను, సావధానముగా వినుము. శివుని కంటిమంటకు మన్మధుడు దహించబడుట చూసి మన్మధుని భార్యయగు రతి బూడిదపోగైన భర్తను చూసి దుఃఖపీడితయ్యై మూర్ఛిల్లెను. ముహూర్తకాలమునకు తెప్పరిల్లి బహువిధములుగా దుఃఖించెను. ఆమె దుఃఖం చూచువారికిని దుఃఖం కలిగించుచుండెను. ఆమె తన భర్తతో సహగమనం చేయవలెనని తలచెను. అందుకై తగిన ఏర్పాట్లను చేయుటకు తన భర్తకు మిత్రుడగు వసంతుని తలచెను. వీరపత్నియగు ఆమె కోరిక ప్రకారం చితిని ఏర్పరచుటకు వసంతుడచ్చటికి వచ్చెను. మిత్రుని దుర్మరణానికి, మిత్రుని భార్య దురవస్థకు విచారిస్తున్న వసంతుడు రతీదేవిని ఊరడిస్తూ ఇట్లనెను. అమ్మా, నేను నీ పుత్రుని వంటి వాడను. పుత్రుడనగు నేనుండగా నీవు సహగమనం మొనర్చవలదు అని వసంతుడు బహువిధములుగా చెప్పినను రతి సహగమనం చేయుటకే నిశ్చయించుకొనెను. వసంతుడు ఆమె నిశ్చయం మరలింపలేకపోయెను. ఆమె కోరినట్లు చితిని నదీ తీరమున ఏర్పరచెను. ఆమె గంగా స్నానం చేసి సహగమనమున చేయవలసిన పనులు పూర్తి చేసి భర్తను తలుచుకొనుచు చితినెక్కబోయెను. అప్పుడు ఆకాశవాణి, కళ్యాణి, పతిభక్తిమతి, అగ్నిప్రవేశం చేయకము. శివుని వల్లను శ్రీకృష్ణావతారమెత్తిన శ్రీ మహావిష్ణువు వల్లను నీ భర్తకు రెండు జన్మలు కలవు. రెండవ జన్మలో శ్రీకృష్ణుని వలన రుక్మిణీదేవికి ప్రద్యుమ్నుడుగా జన్మించును. నీవు బ్రహ్మశాపమున శంబరాదుర్ని ఇంట ఉందువు. అప్పుడు నీ భర్తయగు ప్రద్యుమ్నుడు నీతో కలిసి శంబరాసురుని ఇంట ఉండగలడు. ఆ విధంగా నీకు భర్తృ సమాగమం కలదు. అందువల్ల అగ్నిప్రవేశం మానుమని పలికెను. ఆకాశవాణి మాటలు పాటించి రతి అగ్నిప్రవేశం మానెను. తర్వాత బృహస్పతి, ఇంద్రుడు మున్నగు దేవతలచ్చటికి వచ్చిరి. తమ ప్రయోజనానికై శరీరమును కోల్పోయిన మన్మధుని భార్యయగు రతీదేవిని బహువిధములుగా ఊరడించిరి. ఆమెకు అనేక వరములిచ్చిరి. శివుని కంటి మంటలో దహింపబడి శరీరం లేనివాడై అనంగుడను పేరును మన్మధుడు పొందును. నీకు మాత్రం యథాపూర్వకంగా కనిపించునని ఆమెకు వారు వరములనిచ్చి ఊరడించి పెక్కు ధర్మములను ఉపదేశించి ఇట్లనిరి. కళ్యాణి, పూర్వజన్మలో ఇతడు సుందరుడని మహారాజు. అప్పుడును నీవే ఇతని భార్యవు. అప్పుడు రజోదోషమునందినను ఆ ధర్మములను పాటింపకపోవుటచే నీకిప్పుడు ఈ స్థితి వచ్చినది. కావున వైశాఖ మాసమున గంగా స్నానం చేయుచు వైశాఖ వ్రతం ఆచరింపుము. పూర్వజన్మలో నీవు చేసిన దోషమునకు ప్రాయశ్చిత్తమగును. ప్రాతకాలమున గంగా స్నానం చేసి శ్రీ మహావిష్ణువును అర్చింపుము. పూజానంతరం విష్ణు కథాశ్రవణం చేయుము. నీవిట్లు చేసినచో నీ భర్త నీకు లభించును అని రతికి అశూన్యశయన వ్రతము, ఆచరించు విధం చెప్పి దేవతలు వెళ్ళిరి. రతీదేవియు అతి కష్టంపై దుఃఖమును మింగి సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ మాసమున వైశాఖ వ్రతం ఆచరించుచు అశూన్యశయనమను వ్రతం చేసెను. ఆ వ్రత ప్రభావమున ఆమె భర్తయగు మన్మధుడు కంటికి కనిపించెను. ఆమెతో యథాపూర్వకంగా సుఖించుచుండెను. మన్మధుడు పూర్వజన్మలో సుందరుడను మహారాజుగా ఉండెను. అప్పుడతడు వైశాఖ వ్రతం చేయలేదు, వైశాఖ దానములు చేయలేదు. అందుకే ఇతడు శ్రీ మహావిష్ణువు కుమారుడైన శివుని కోపాగ్నిచే శరీరం పోగొట్టుకొనెను. విష్ణుపుత్రునికే వైశాఖ వ్రతం ఆచరించకపోవుట వలన ఇట్టి పరిస్థితి వస్తే మిగిలిన వారికి ఏమి చెప్పవలెను? కావున ఇహలోక సుఖములను ఆశించు వారందరూ తప్పక వైశాఖ వ్రతం ఆచరించవలెను. వైశాఖ పురాణం 11వ అధ్యాయం సంపూర్ణం. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.